దయచేసి యెహెజ్కేలు 17 అధ్యాయం మొదటి 10 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుందాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు ఉపమాన రీతిగా విప్పుడు కథ ఒకటి ఇశ్రాయేలీయులకు వేయుము. ఎట్లనగా ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నానా విధములగు విచిత్ర వర్ణములు గల రెక్కలను ఈకలను పొడుగైన పెద్ద రెక్కలను గల ఒక పక్షి, గొప్ప పక్షిరాజు లెబనోను పర్వతమునకు వచ్చి ఒక దేవదారు వృక్షపు పై కొమ్మను పట్టుకొనెను. అది దాని లేత కొమ్మల చిగుళ్ళను త్రుంచి వర్తక దేశమునకు కొనిపోయి వర్తకులున్న యొక్క పురమందు దానిని నాటెను. మరియు అది దేశపు విత్తనములో కొన్ని తీసుకొని పోయి గన్నేరు చెట్టును నాటినట్లుగా విస్తారము పారు నీరు కలిగి బాగుగా సేద్యము చేయబడిన భూమిలో దానిని నాటెను. అది చిగిర్చి పైకి పెరుగక విశాలముగా కొమ్మలతో అల్లుకొని గొప్ప ద్రాక్షావల్లి ఆయెను. దాని కొమ్మలు ఆ పక్షిరాజు వైపున అల్లుకొనుచుండెను, దాని వేళ్ళు క్రిందికి తన్నుచుండెను. అలాగు ఆ ద్రాక్ష చెట్టు శాఖోపశాఖలుగా వర్ధిల్లి రెమ్మలు వేసెను. పెద్ద రెక్కలను విస్తారమైన ఈకలను గల ఇంకొక గొప్ప పక్షిరాజు కలడు. ఆ చెట్టు శాఖలను బాగుగా పెంచి బాగుగా ఫలించి మంచి ద్రాక్షావల్లి అగునట్లుగా అది విస్తార జలములు గల మంచి భూమిలో నాటబడి ఉండినను. ఆ పక్షిరాజు తనకు నీరు కట్టవలెనని తన పాదుల కాలువలో నుండి అది ఆ పక్షి తట్టు తన వేళ్లను త్రిప్పి తన శాఖలను విడిచెను. కావున నీవు ఇలాగ ప్రకటింపుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అట్టి ద్రాక్షావల్లి వృద్ధి నొందునా? అది ఎండిపోనట్లు జనులు దాని వేళ్లను పెరికి దాని పండ్లు కోసివేతురు. దాని చిగుళ్ళు ఎండిపోగా ఎంతమంది సేద్యగాండ్రు ఎంత కాపు చేసినను దాని వేళ్ళు ఇంకా చిగురించవు. అది నాటబడినను వృద్ధి పొందిన తూర్పుగాలి దాని మీద విసురగా అది బొత్తిగా ఎండిపోవును. అది నాటబడిన పాదిలోనే ఎండిపోవును. ఇది ఇస్రాయేల్ విషయంలోను, ఇస్రాయేల్ ఏలే రాజు సరిగ్గా లేనప్పుడు వీరంతా కూడా కొనుపోబడతారు. వారు లోకస్తులతో వారు సాంగత్యం చేస్తారు, వ్యాపారానికి కూడా దిగుతారన్నమాట. చూడండి, రెండవ రాజులు 24వ అధ్యాయము 12వ వచనం చదవండి. 12వ వచనం, రెండవ రాజులు 24:12 చూడండి, త్వరగా ఎవరైనా చదవండి.
యూదారాజైన యెహోయాకీమును
యూదారాజైన యెహోయాకీమును
అతని తల్లియును అతని సేవకులను అతని క్రింది అధిపతులను అతని పరివారమును బయలువెళ్ళి బబులోను రాజు నొద్దకు రాగా, బబులోను రాజు ఏలుబడిలో 8వ సంవత్సరమున అతని
అతన్ని పట్టుకొనెను.
పట్టుకొనెను.
చూసారండి, ఎక్కడికి వెళ్ళారంటే వీళ్ళు
అతని
యెహోయాకీను
యెహోయాకీను
తల్లి.
అతని తల్లియును అతని సేవకులను అతని క్రింది అధిపతులను అతని పరివారమును బయలువెళ్ళి బబులోను రాజు నొద్దకు రాగా, బబులోను రాజు ఏలుబడిలో 8వ సంవత్సరంలో అతన్ని పట్టుకొనెను.
పట్టుకొని తర్వాత
మరియు అతడు యెహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను, రాజు ఖజానాలోనున్న సొమ్మును పట్టుకొని ఇశ్రాయేలు రాజైన సొలొమోను యెహోవా ఆలయమునకు చేయించిన బంగారపు ఉపకరణములన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునికలుగా చేయించి ఎత్తుకొని పోయెను.
ఎవరండి?
బబులోను రాజు.
బబులోను రాజు కదా. ఎప్పుడైతే ఈ రాజు భక్తిహీనంగా ఉంటాడో, లేకపోతే అన్ని జనులైన రాజులతో సాంగత్యం చేస్తాడో, వారితో వ్యాపారం చేయాలనుకుంటాడో, ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందండి? తప్పకుండా వారు వీరిని ఏం చేస్తారంటే చెరపట్టి తీసుకుపోతారు. అంతేకాకుండా ఈ బబులోను రాజు ఏం చేశాడు? సొలొమోను కట్టించిన దేవాలయం ఎంత సుందరమైంది, దాంట్లో బంగారపు ఉపకరణాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ముక్క ముక్కలుగా చేసి మొత్తాన్ని అంతటిని ఏం చేశాడు? తీసుకుని ఈ రాజును కూడా తీసుకుని పోతాడు కదా. జడకియా, ఈ సిద్కియా అని ఉంటుంది. సిద్కియా రాజును కూడా ఏం చేస్తాడు? తీసుకుని వెళ్ళిపోతాడు. సో ప్రజలను కూడా చెరపట్టి తీసుకుపోతాడు అనమాట. సో ఇలాగా ఎప్పుడూ కూడా దేవుని బిడ్డలు అన్యులతో పొత్తు చేయకూడదు, అన్ని జనులతో పొత్తు చేయకూడదు, వారి మీదకి దృష్టి మళ్ళకూడదు. అనేక సార్లు మన బైబిల్లో కూడా ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి విడిపించబడినప్పటికీ కూడా తరాలు మారిన తర్వాత తిరిగి వారు ఐగుప్తీయుల మీద ఇశ్రాయేలు ఆధారపడటం మనం చూస్తాం. చూడండి, యెషయా గ్రంథం 30 అధ్యాయం మొదటి నుంచి చదవండి.
యెహోవా వాక్కు ఇదే,
యెహోవా వాక్కు ఇదే,
లోబడని పిల్లలకు శ్రమ.
లోబడనొల్లని పిల్లలకు శ్రమ,
పాపమునకు పాపము పుచ్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు.
వారు చేదురు.
నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు.
ఎవరితోనండి సంధి చేసుకుంటారు? ఎవరితో అండి? ఈయన కూడా ఈ యెహోయాకీము లేక సిద్కియా ఎవరితో సంధి చేసుకున్నాడు?
బబులోను రాజు.
ఆయన వచ్చి ఏం చేశాడండి? సాతానుతో సంధి చేసుకుంటే ఏమవుతుంది? సాతానుతో కాంప్రమైజ్ అయితే ఏమవుతుంది? భక్తిహీనులతో కాంప్రమైజ్ అయితే ఏమవుతుంది కదా? నేను నియమించిన దాన్ని లేక నా ఆత్మ నియమించిన దానితో ఏం చేస్తున్నారంట? నన్ను అడగకయే, ఉందమ్మా మాట, నన్ను అడగకయే ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఆలోచన చేయుదురు.
ఆలోచన చేస్తారు. ఇంకా చదవమ్మా.
నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందురు.
సంధి చేసుకుందరు,
వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమను తాము బలపరుచుకొనుటకు.
చేయక ఫరో బలం చేత, ఫరో ఎవరు రాజు? ఐగుప్తు రాజు. అతని చేత బలపరుచుకోవాలి. తమను విమోచించిన దేవుడు ఎంత గొప్పవాడండి. విమోచించి అద్భుతమైన రీతిగా తన బలమైన హస్తంతో వారిని దివారాత్రములు 40 సంవత్సరాలు పోషించిన దేవుని వైపు చూడకుండా కదా, వారి ప్రతి అవసరాన్ని కూడా తీర్చిన దేవుని వైపు చూడకుండా, భక్తిహీనుల్ని భక్తిలోకి తీర్చుకొచ్చిన దేవుని చూడకుండా వారు ఈ వేళని వాళ్ళు చూసి భక్తిహీనులైపోతున్నారు. తిరిగి వారి చెరలోనికి వెళ్ళిపోతున్నారు. ఎంత మోసం అండి. ఆ సిద్కియా అని ఆ బబులోను రాజు వచ్చి ఎత్తుకుపోయాడు. మళ్ళీ ఆయనకి అక్కడ ఉండే శ్రమలు అక్కడ ఉంటాయి. తర్వాత దేవుని మందిరంలో నుండి ఆ ఉపకరణాలన్నింటినీ పొడి చేసి లేదా ముక్కలు చేసుకుని తీసుకుపోయాడు. ఎంత భయంకరమైన పరిస్థితి. మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి విమోచింపబడిన తర్వాత దేవుని ఆలయంలో ఉపకరణాలుగా మనల్ని చేశారు. ఉపకరణాలు అంటే దేవుని సేవ చేయటం, ఆరాధించటం కూడా ఒక సేవ, ప్రార్థన చేయటం కూడా ఒక సేవ. ఆ తర్వాత వాక్య పరిచర్య చేయటం కానీ, పాటలు పాడటం కానీ ఏదైనా సరే. ఇప్పుడు దేవుని మందిరంలో దేవుని యేసు రక్తం చేత విమోచింపబడిన మనము తిరిగి లోకంతో సంధి చేసుకుంటే సాతానుడు వచ్చి వెంటనే పట్టుకుంటాడు. పట్టుకుని మనల్ని ఏం చేస్తాడండి? తీసుకుపోతాడు. అక్కడికి తీసుకుపోయి బబులోన్లో నాటితే ఈ ద్రాక్ష నన్ను ద్రాక్షావల్లి కింద చేశాడు అనుకో సంఘం. ఈ ద్రాక్షావల్లిని తీసుకెళ్ళి బబులోన్లో నాటితే ఏమవుతుంది? ఎండిపోతుంది, అంతే కదా. అంతే తీసుకొచ్చి ఎక్కడ నాటాడు? దేవుని సన్నిధిలో విశ్వాసుల సమూహాన్ని చేసి ఇక్కడ నాటాడు. ఇక్కడ మనం ఫలిస్తాం. మీరు ఒంటరిగా వెళ్ళిపోయి ఎక్కడ కూర్చుంటే ఏమవుతుంది?
చాలామంది ఆదివారం అని ఉండదు, ఏ వారం అని ఉండదు, అసలు ఉండదు. నమ్మి బాప్తిజం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ముందుగానే చెప్తాం, ఏది అపోస్తుల బోధ బాధ. చాలామందికి బాధ. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలో ఎడతెగక ఉండాలంటే ఎప్పుడో నెలకోసారి వస్తే గ్రేట్. కొంతమంది యవనస్తులు అర్థం కాదు, పెద్దవాళ్ళు కూడా కొన్నిసార్లు అర్థం కాదు కదా. బయట ఉండి మనం ఫలించగలమా? మన చెట్టు ఎండిపోతుంది అన్నమాట బయట. మనం ఫలించాలని మనల్ని లోపలికి తీసుకొచ్చి నాటాడు ఇక్కడ. అలా చేయకూడదు అన్నమాట. ఓకే, మీరంతా మంచివాళ్ళు, క్రమంగా కొనసాగుతున్నాం. ఇవన్నీ నేర్చుకున్నది ఏంటంటే ఇటువంటి పరిస్థితులు మనం లోను కాకుండా జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి యెహోయాకీము లేక సిద్కియా చేసిన దాన్ని బట్టి వారితో వ్యాపారం కొరకు పొత్తు చేసుకున్న కారణం బట్టి ఏమైంది? వ్యాపారం పోయింది, తాను పోయాడు. తర్వాత ఇంకేం పోయింది?
మందిరంలో బంగారం
దేవాలయంలో ఉన్న విలువైన అది హెరిటేజ్ అంటారు కదా, సొలొమోను సంపాదించింది, కట్టింది. సొలొమోను కంటే ముందు సొలొమోనుకున్న ఈ బంగారం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఎంత కష్టపడి త్యాగం చేశాడండి చూడండి ఒకసారి. మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 5వ వచనం నుంచి చదవండి.
ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకముగా ఇచ్చువారైనను మీలో ఉన్నారా?
ఈ దినమున ఉన్నారా?
అప్పుడు పితరుల ఇండ్లకు అధిపతులను, ఇశ్రాయేలీయుల గోత్రపు అధిపతులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, రాజు పని మీద నియమించబడిన అధిపతులను కలిసి మనపూర్వకంగా దేవుని మందిరపు పనికి 10,000 మనుగుల బంగారమును, 20,000 మనుగుల బంగారపు
ఎంతండి? 10,000 మనుగుల బంగారము.
బంగారం, 20,000 మనుగు,
మనుగు అంటే పాత లెక్కల్లో 4 వీసులు. నాలుగేనమ్మా? 4 వీసులు. మీకు ఎవరికి తెలుసో లేదో, మా రోజుల్లో మా చిన్నతనంలో ఉంది వీస అంటే మరి 1200 గ్రాములు ఎంత అనుకుంటారు. సో ఎన్ని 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 మణుగులు?
10,000 మనుగుల
10,000 మణుగులు.
బంగారమును, 20,000 మనుగుల బంగారపు ద్రాములను, 20,000 మనుగుల వెండిని, 36,000 మనుగుల ఇత్తడిని, 2,00,000 మనుగుల ఇనుమును ఇచ్చిరి.
వెండి, ఇత్తడి, ఇనుమును ఇచ్చిరి. ఎవరిచ్చారండి? ప్రధానులు, పెద్దలు అందరూ కూడా ఏం చేశారు? ఎంతో త్యాగం చేశారు. దేని కొరకు?
దేవుని
మందిరం కొరకు. ఆ తర్వాత
తమ యొద్ద రత్నములున్నవారు వాటిని తెచ్చి యెహోవా మందిరపు బొక్కసముల మీద ఉన్న గెర్షోనీయుడైన యెహీయేలునకు ఇచ్చిరి.
ఇచ్చారు. రత్నాలు కూడా ఇచ్చారు చూసారా. తర్వాత
వారు పూర్ణ మనస్సుతో యెహోవాకు ఇచ్చియుండిరి గనుక వారు అలాగు మనపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషించిరి.
కనుక జనులు సంతోషించరు.
రాజైన దావీదు కూడాను
రాజైన దావీదు కూడా ఏం చేశాడు చూడండి.
బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను.
ఉండగా
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము. మహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవని. యెహోవా రాజ్యము నీది.
రాజ్యం అనేది
నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు.
ఉన్నావు,
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును.
కలుగును,
నీవు సమస్తమును ఏలువాడవు.
ఏలువాడు,
బలమును పరాక్రమమును నీ దానములు.
నీ దానములు
హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే.
నీవే.
మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము.
ఇచ్చి ఏం చేస్తున్నారండి వీళ్ళు? ఆరాధన చేస్తారు. మరి అందరూ ఇచ్చారు, దావీదు ఇచ్చాడా? ఎక్కడిచ్చాడు? కింద చదువు.
ఈ ప్రకారం మనపూర్వకమై ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు, సమస్తమును నీ వలనే కలిగెను కదా.
మూడవ వచనం చదువు. మూడు పైన మూడు
మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉంచిన వస్తువులు గాక నా సొంతమైన బంగారమును
చేత నా సొంతమైన బంగారమును వెండిని
వెండిని నా దేవుని మందిరం నిమిత్తము నేను ఇచ్చేదను.
ముందు ఎవరిచ్చారండి? తర్వాత ఏం నేను ఇచ్చి తర్వాత ఏమంటున్నాడు? తర్వాత
గదుల గోడల రేకు మూతకును బంగారపు పనికిని బంగారమును, వెండి పనికిని వెండిని, పనివారు చేయు ప్రతి విధమైన పనికి 6,000 మనుగుల ఓఫీరు బంగారమును, 14,000 మనుగుల పుటము వేయబడిన వెండిని ఇచ్చుచున్నాను.
ఇచ్చుచున్నాను. తర్వాత చదువు చదువు తర్వాత చదువు.
తర్వాత వీళ్ళందరినీ అడిగినప్పుడు ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకంగా ఇచ్చువారైనను
నేను ఇచ్చాను కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మీరు కూడా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దేవుని ఏం చేస్తున్నారండి? ఆరాధన. మనం ఏమన్నా ఇచ్చామా? ఇవ్వలేదు. కానీ ఏమిచ్చాడు దేవుడు? మనల్ని ప్రేమించి కదా. మనము ఈ సిద్ధికే వలె లేకపోతే ఈ లోకంలో లోకస్తుల వలె సాతాను చెరలో ఉన్న మనల్ని, సాతానికి బానిసలుగా దాసులుగా ఉన్న మనల్ని, పాపులుగా ఉన్న మనల్ని యేసు ప్రభు తన ప్రాణం పెట్టి తన రక్తము చేత విమోచించి తాను కడుచున్న తన సంఘములో అంగాలుగా చేశాడు, లేకపోతే పాత్రలుగా చేశాడు. ఆ సొలొమోను కట్టే మందిరంలో ఏముండేవి? పాత్రలు. ఏం పాత్రలు ఉండేవి? వెండి పాత్రలు, బంగారు పాత్రలు ఉండేవి కదండి. సో అలాగే మనల్ని కూడా ఏం చేస్తున్నాడు ఇక్కడ? తన మందిరంలో కడుతున్నాడు. సో కాబట్టి సో మనం ఏమి వాళ్ళు ఎంత ఇచ్చి ఎంత త్యాగం చేసి ఇదంతా నీ ద్వారానే కలిగింది ప్రభువా, మేము నీకు ఇవ్వలేదు, నీవు ఇచ్చిన దాంట్లో మేము నీకు ఏం చేసాం? సో మాకు ఆ సామర్థ్యాన్ని కలుగజేశావు కాబట్టి సమస్తము నీ ద్వారానే కలుగుతాయి. చూడండి, ఏ ఏ ఏ మాటలు వినియోగించాడో గుర్తుందా మీకు? ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి ఏ ఏ మాటలు?
ఈ ప్రకారము మనపూర్వకము ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నీవెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు, సమస్తమును నీ వలనే కలిగెను కదా.
నీ వలనే కలిగిన కదా
నీ స్వసంపాద్యంలో కొంత మేము నీకిచ్చుచున్నాము.
నీకిచ్చుచున్నాం కదా. ఇంకేమైనా ఆరాధన చేశారు? 9వ వచనం పైన యెహోవా
యెహోవా, భూమి ఆకాశమందున్న సమస్తము నీ వశము.
ఏదండి?
మహాత్మ్యము
యెహోవా భూమి ఆకాశముందన్న సమస్తము నీ వశము.
నీ వశము. మహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతను నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది.
రాజ్యం అనేది నీవు
నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు.
హెచ్చించుకొని ఉన్నా.
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును.
చూసారా, ఐశ్వర్యము గొప్పతనం ఎవరి ద్వారా కలుగుతుంది? కాబట్టి సో ఆ విధంగా దావీదు తాను ఇచ్చి ప్రజల్ని చేత ఇప్పించి దేని కొరకండి? దేవుని మందిరం కొరకు కావాల్సిన ఇచ్చిన తర్వాత దేవుని స్తుతించడం అంటే ఇది. ఏమని స్తుతించాడు? రాజ్యం అనేది సమస్తము నీ ద్వారానే కలుగుతున్నాయని చేశాడు. ఇప్పుడు మనకి రక్షణ ఎవరి ద్వారా కలిగింది? దేవుని ద్వారా. లోకంలో ఉన్న వారు క్రైస్తవేతరులు ఏమనుకుంటారు? మన క్రియలను బట్టి జరిగింది. వారు కూడా తమ దేవుళ్ళకి దేవతలకి వెండి బంగారాలు కూడా అర్పిస్తారు. దాని ద్వారా ఏమైనా మహిమ కలుగుతుందా? లేదు. ఇప్పుడు పాత నిబంధనలో కూడా సొలొమోను కట్టిన మందిరానికి ఏం వాడారు వాళ్ళు? వెండి బంగారాలు ఇవన్నీ వాడారు. ఇప్పుడు మనకేం వాడుతున్నాడు? మనల్నే వాడుతున్నాడు. మనల్ని విమోచించి, లోకం నుంచి విమోచించి క్రీస్తులో ఉండి క్రీస్తులో ఫలించే ద్రాక్ష తీగల్లాగా మనల్ని అంటగట్టాడు. ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు క్రీస్తులో ఉన్న మనము క్రీస్తుని దాటి బయటికి వెళ్ళటానికి వీలు లేదు. క్రీస్తుని దాటి బయటికి వెళితే ఏముంది? లోకం ఉంది. లోకంలో ఎవరున్నారు? సాతాను. సరే, లోకంలో ఎవరున్నారు? లోక సంబంధులు ఉన్నారు. లోక సంబంధాలతో సంగత్యం చేస్తే ఏమవుతుంది? 10వ వచనం చదవండి. యెహెజ్కేలు 17:10.
అందు నాటబడినను వృద్ధి పొందును.
నాటబడినను వృద్ధి పొందన
తూర్పు గాలి దాని మీద విసరగా అది బొత్తిగా ఎండిపోవును.
విసరగా ఎండిపోను.
అది నాటబడిన పాతిలోనే ఎండిపోవును.
ఎక్కడ నాటబడితే అక్కడ ఏమవుతుందండి? అందుకనే ఎక్కడ తీసుకొచ్చి నాటాడు? మనల్ని క్రీస్తులో నాటాడు కదా, క్రీస్తులోనికి తీసుకొచ్చాడు కదా అది. కాబట్టి క్రీస్తులో ఉన్న మనం, క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉన్న మనము ఏం చేయాలండి? దేవుని మహిమపరిచే రీతిగా ఉండాలి. కానీ అటు లోకంతో కానీ, లోకస్తులతో కానీ, లోకంలో ఉన్న సాతానికి సంబంధమైనది ఏది కూడా ఉండకూడదు. ఎప్పుడైతే మనలో భౌతికమైన కోరికలు వస్తాయో సో అటువంటప్పుడు తప్పకుండా మనం వెళ్ళిపోతాం. చాలామంది అందుకనే ఈ దినాల్లో సహవాసంలో చాలా తక్కువ మంది ఉంటున్నారు. సో ఇక్కడ కాదు, కొన్నిసార్లు ఇప్పుడు అందుకనే ఆకర్షణలు పెడుతున్నారు. ఎక్కడ చూసినా పెద్ద మ్యూజిక్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కింద కూర్చోవడం కష్టమని కుర్చీలు వేస్తున్నారు, మంచి మంచి కుర్చీలు వేస్తున్నారు. ప్రతి వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇదంతా ఎందుకు? ఆకర్షణ కొరకు అన్నమాట. అయితే నువ్వు ఏం వేసి మనుషుల్ని ఆకర్షించడం కాదు కానీ, సో ప్రతి వారు కూడా ఏం చేయాలండి? క్రీస్తులో ఫలించేటట్టుగా. ఇప్పుడు క్రీస్తులో ఫలించాలంటే కొత్త నిబంధనగా కొద్దిగా మనం త్యాగం చేయాలి. త్యాగం చేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ సుఖాలను కోరుకోకూడదు. మనసుని రంజింపజేసే పద్ధతులు మనం కోరుకోకూడదు. సో దైవికమైన విధానం ఎలాగుందో అలా కోరుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు ప్రభు 5 రొట్టెలు 2 చేపలు తీసుకుని 5,000 మందికి పంచిపెట్టాడు. ఎక్కడ కూర్చోబెట్టాడు? అయితే 24 పెద్దలు, ప్రకటన 24 అధ్యాయంలో 10వ వచనంలో ఉంటారు. 24 పెద్దలు. వారు ఎక్కడ కూర్చున్నారు? సింహాసనం అక్కడ, ఇక్కడ కాదు. ఇక్కడ ఏం చేయాలి? నేల మీద కూర్చో. తగ్గింపు జీవితానికి గుర్తు అన్నమాట. ఓకే అండి. కాబట్టి అది కోరుకోవట్లేదు, అంత ఆపోజిట్ అయిపోయింది. డాక్టరీన్కి, సిద్ధాంతానికి, దైవికమైన విధానానికి ఆపోజిట్ అయిపోయింది. సో అలా సరే, ఏదో ఒకటి కొద్దిగా ఫలభరితమైన జీవితం ఉంటే చాలా మంచిది. అది కూడా ఈ నడిపించే నాయకులు కూడా ఎట్లా ఉండకూడదు? సిద్ధికేలాగా ఉండకూడదు, సిద్ధికేలాగా పనిచేయకూడదు. ఉంటే ఏమవుతుందండి? మొత్తం గుంపు గుంపుని తన వశం చేసుకుంటుంది కదా. సంఘం చర్చ్ చర్చ్ అంటారు కానీ దాన్ని అంతటిని ఏం చేస్తాడు? వశపరుచుకుంటాడు. మనకు తెలియదు. సో కాబట్టి అక్కడ కూడా మనకి ఆత్మీయ ఎదుగుదల అనేది ఉండదు, కానీ ఫలభరితమైన జీవితం ఉండకపోవచ్చు, కానీ ఎండిపోయే జీవితమే ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పాడు? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు ఎందుకు చేరడు?
ఎందుకు చేరడు? తండ్రి చిత్త ప్రకారం చేయవాడు. తండ్రి చిత్తం ఏంటి? ఎప్పుడు కూడా దీనత్వం కలిగి ఉండాలి. ప్రభు చేసిన రీతిగా, యేసు ప్రభు నేర్పించిన రీతిగా, యేసు ప్రభు శిష్యులను సిద్ధపరిచి శిష్యులు చేసిన రీతిగా అపోస్తలులు మనందరం కూడా ఆ పద్ధతులను మనం తెలుసుకోవాలి. కానీ సుఖ జీవితానికి అలవాటు పడకూడదు. ఓకేనండి. సో మీరంతా మంచివాళ్ళు. ఈ గ్రహింపు కలిగిన వారు కొద్దిమంది ఉంటారు. ఆఖరి రోజుల్లో ఉంటున్నాం, తప్పిపోయేవారు చాలామందిగా ఉంటారు అన్నమాట. సో కాబట్టి ఇటు లెబనోను చెట్లు బాగా పొడవుగా ఉన్నాయి, అక్కడ పోయి వాలుతాను, అక్కడ పోయి కూర్చుంటాను అనుకుంటే ఏమవుతుందండి? అది ఉండదు. ఆ చెట్టే నేను మోసం చేస్తుంది. దేని మీద అనుకుంటావో, దేని మీద వాళ్తావో అదే నిన్నేం చేస్తుంది? ఎవరి మీద వాలాలి మనం? యేసు ప్రభు మీదే వాలాలి. యేసు ప్రభులోనే స్థిరంగా మనం ఉండేది నేర్చుకోవాలి. ఆఖరిగా ఒక మాట చూడండి, యెషయా గ్రంథం, యెషయా 15 అధ్యాయం కూడా ఒకసారి చూడండి. యెషయా 15 అధ్యాయం మొదటి నుంచి చదవండి. యెషయా 15
మోయాబును గూర్చిన దేవోక్తి.
దేవోక్తి.
ఒక రాత్రిలో అర్మోయాబు పాడై నశించును, ఒక రాత్రిలో కీర్మోయాబు పాడై నశించును.
సరిగ్గా గట్టిగా చదవమ్మా, సరిగ్గా.
ఏడ్చుటకు మోయాబీయులు గుడికిని మెట్ట మీదనున్న దీబోనుకును వెళ్ళుచున్నారు. నెబో మీదను మెదెబా మీదను మోయాబీయులు ప్రలాపించుచున్నారు. వారందరి తలల మీద బోడితనమున్నది, ప్రతి వాని గడ్డము గొరిగింపబడి ఉన్నది. తమ సంత వీధులలో గోనెపట్ట కట్టుకొందురు. వారి మేడల మీదను వారి విశాల స్థలములలోను వారందరూ ప్రలాపించుదురు.
ఇప్పుడు మోయాబీయుల మీదకి వచ్చే శిక్ష గురించి, తీర్పు గురించి ఇక్కడ 15వ అధ్యాయంలో రాయబడి ఉందన్నమాట. వారు ఎక్కడెక్కడికి పోతున్నారు? ఒక రాత్రిలోనే అర్మోయాబు పాడే నశించును, ఒక రాత్రిలోనే. వీరు ఎక్కడికి వెళ్తున్నారంటే తమ దేవుడి దగ్గరికి రావట్లే, నిజ దేవుడి దగ్గరికి రావట్లే. వారి అన్య పద్ధతులనే వారు పాటిస్తున్నారు. మోయాబీయులు అంటే ఎవరండి? అపవిత్రమైన జనం. మోయాబీయులు ఎవరు? లోతు సంతానం. లోతు కుమారులు ఎవరు? అమ్మోను, మోయాబు. మోయాబు నుండి వచ్చిన వాళ్ళు. లోతుకి సంతానం ఎక్కడి నుంచి వచ్చింది? మగ సంతానం. మనకి ఇద్దరు ఆడపిల్లలు భార్య ద్వారా కలిగితే, ఇప్పుడు ఆ ఆడపిల్లల ద్వారా వచ్చింది? కొడుకులు వచ్చారండి. కొడుకులు కుమార్తెల ద్వారా. ఎంత భయంకర! కుమార్తెలు ఎవరి ద్వారా రావాలి? భార్య ద్వారా రావాలి. భార్య ద్వారా ఎవరు వచ్చారు? కుమార్తెలు వచ్చారు. ఎవరికి? ఈ లోతుకి. లోతు కుమార్తెల ద్వారా ఎవరు వచ్చారు?
ఇది ఎంత అక్రమ సంబంధం అండి, అక్రమ సంతానం ఇది. సో అటువంటి వారిని కూడా దేవుడు రక్షించాలని సమయం ఇస్తే వారు అటు ఇటు పోతున్నారు కానీ దేవుని దగ్గరికి రావట్లేదు, ఎవరు కూడా రావట్లేదు. అందుకనే వాళ్ళకి తీర్పులు ఉంటాయి అన్నమాట. సో రూత్ వచ్చింది, చివరికి రూత్ వచ్చిందా లేదా? ఎక్కడికి వచ్చింది? రూత్ వచ్చినప్పుడు ఈ కుర్చీలో కూర్చుందా? ఎక్కడ కూర్చుంది? అత్తగారు చెప్పినట్టుగా విన్నది. ఎంది పరిగె ఏరుకోవటానికి ఎంత దీన మనసు కలిగి, దీనత్వం కలిగి, కూలి పని కంటే తక్కువ పని చేసుకోవటానికి, కూలి పని అంటే కూలి వారి కంటే కూడా తక్కువ పని, కూలి వారికన్నా కొంచెం గౌరవం అనేది ఉంటుంది. కూలి వాళ్ళు 8 గంటలు పని చేస్తారు, కూలి తీసుకుని వెళ్ళిపోతారు. ఆమె కూలి కంటే కూడా తక్కువ ఏంటంటే పరిగెరుకోవటం, దానికి కూడా ఉంది కదా. అట్లా తగ్గించుకున్న కారణం చేత తగ్గించుకుంటూ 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 ఇంకా వెళ్ళిపోయే కొద్ది దేవుడు ఏం చేశాడు? పూర్తిగా హెచ్చించాడు. మనకి ఈనాడు ఏంటంటే గ్రాఫ్ మారిపోతుంది. పైనుంచి ఎక్కడికి వెళ్తాం? పైన ఉంటే కింద పడతాం, కింద ఉంటే గ్రాఫ్ మారిపోతుంది. చర్చెస్ కూడా అట్లా చేస్తాయి. సో వెలుచూపును బట్టి వెళ్ళకూడదు, దేన్ని బట్టి వెళ్ళాలి? వాక్యానుసారమైన విశ్వాసం కలిగి జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు దీనత్వం అంటే ఎవరికి ఇష్టం? దీనత్వం అంటే ఏంటి? మర్యాదగా మాట్లాడటం, ఇదేదో అనుకుంటాం, అది కాదు. మన పిలుపు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మోయాబు స్త్రీ రూతు జీవితాన్ని మనం చూస్తే తన దగ్గర ఎంత దీనత్వం ఉందో, దీనత్వం అంటే ఊరికే మాటలు కాదు కానీ తన క్రియల్లో కూడా ఏం చేసింది చూపించింది. అత్తగారికి ఏం చేసింది? విధేయత చూపించింది. సో అట్లాగా అత్తగారు నయోమి ఈనాడు సంఘానికి గుర్తుగా ఉంది. సంఘం చెప్పినట్టుగా ఏం చేయాలి? సంఘం ద్వారా దేవుడు మాట్లాడుతుంటాడు, వాక్యం నేర్పిస్తూ ఉంటాడు, అలాగే మనం చేసుకోవాలి. సో కాబట్టి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ఆరాధన చేద్దాం.